యెహెజ్కేలు 14:13 వచనం. ఆ, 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 ఆ. ఏదట? ఆహారం ప్రాణాధారం. It's our life. మనం తీసుకునే ఆహారం ప్రాణాధారం. నీ ప్రాణానికి ఆధారంగా దేవుడు ఆహారం ఇచ్చాడు. నీరసంగా ఉన్నప్పుడు చూడండి, ఏదైనా తాగితే ఏదైనా తీసుకుంటే అమ్మ అమ్మ నీరసం పోయింది అబ్బా, మా ప్రాణం తెప్పరిల్లిందంటాం. అంటే ఆహారం ప్రాణాధారం. ప్రాణాధారంగా దేవుడు ఆహారం ఇచ్చాడు. ఉపయోగకరమైన మొక్కలను దేవుడు మొలిపించాడు భూమి మీద. ఈరోజు చాలా మందికి ఈ గుండెల్లో హోల్స్ బ్లాక్ అవుతున్నాయి. ఒక ఆయనకి ఇలాగే ఊపిరితిత్తుల్లో కాస్త సమస్య ఉందని చెకప్కి వెళ్తే డాక్టర్ తెలిసిన అతనే ఫ్రెండ్ చూస్తే నీ గుండెకున్న హోల్స్ కొన్ని బ్లాక్ అయినాయి, ఆపరేషన్ చేయాల్సి వస్తుంది, నీ పరిస్థితి నాకు తెలుసు, కనుక నేను ఇచ్చే సలహా ఏంటి తెలుసా? నువ్వు సొరకాయ ఉంటుంది, సొరకాయ, గుమ్మడికాయ, ఇవి తరచుగా నీ ఆహారంలో నువ్వు వాటిని వాడు. సొరకాయ జ్యూస్ అని, ఈ గుమ్మడికాయ జ్యూస్ అని తాగను. 6 నెలల తర్వాత చెకప్కి వెళ్తే ఆపరేషన్కి అవకాశం ఉన్నప్పటికీ డాక్టర్ ఇచ్చిన సలహా మేరకు చేయడం ద్వారా 6 నెలల తర్వాత వెళ్ళి చూస్తే ఏ హోల్స్ అయితే బ్లాక్ అయినాయో అవి ఫ్రీ అయిపోయి మరలా వర్క్ చేయడం ప్రారంభించాయి. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అంటే సొరకాయ మన గుండెకు, మన వాళ్ళు చాలామంది తినరు. అయ్యగారు అమ్మగారు సొరకాయలు వేసి తినండి మీరు, నువ్వేం చేస్తావు? పిచ్చికాయలు తిని బతుకుతావా? మనం తినాల్సింది తినమండి. చాలామందికి షుగర్ లెవెల్స్ ఎక్కువ అవుతున్నాయి. షుగర్ లెవెల్స్ మనం తినే ఆహారంలోనే. మనం వాడు ఉల్లిపాయ చేస్తారు, ఉల్లిపాయ, ఆ ఉల్లిపాయలో షుగర్ లెవెల్స్ కంట్రోల్ చేసే స్టామినా ఉంది. మనం ఉల్లిపాయ తీసుకోం, టమాటాలు మాత్రం ఎంత వేస్తాం, దెబ్బకేసినంత. ఆ ముచ్చు కూడా సరితీది, మీ ముచ్చు మొహం ఉంది. మిమ్మల్ని కాదులే, వాళ్ళని అంటున్నాలే. దేవుడికి స్తోత్రం కలుగును కాక. అంతగట్టిగా అన్నది అయ్యో అన్నాడు.
ఉడికి ఉడకని ఆహారాలు, ఫాస్ట్ ఫుడ్స్, ఫాస్ట్, అంతా ఫాస్ట్, అంత ఫాస్ట్, అంత ఫాస్ట్. ఉడికి ఉడకని ఆహారాలండి ఎలా అరుగుద్ది? ఇవన్నీ చాలా చాలా ఇబ్బంది. నేను భీమవరంలో సేవ చేసేటప్పుడు ఏ ఇంటికి వెళ్ళి అందరికీ బరిగొడ్లు ఉంటాయి, చక్కగా సమృద్ధి. ఎలాగాని అప్పుడు ఈ డ్రింకులు రాలేదులే, ఈ థమ్సప్లు ఇలా అంత అంత ఫేవర్గా లేవు. పల్లెటూరులో ఎలాగానే ఎలాగానే అయ్యగారు కూర్చున్నారు, 2 నిమిషాలు టీ తాగిపోతారు. కొంచెం అమ్మా తల్లి లిటిల్ బిట్ అమ్మా, కొంచెమేనా అయ్యగారు అని ఎంత పోసుకొస్తుంది సోలెడికి. అమ్మా ఎంత తాగితే నేను త్వరగా పోతాను అయ్యగారు, ఇది ఎంత ఉంది అయ్యగారు? లిటిల్ అండి, జస్ట్ లిటిల్ అండి, తాగండి అంట. అమ్మ నీ ప్రేమ, హల్లెలూయా స్తోత్రం, తాగేసాం. మళ్ళా అయ్యగారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తారా? సరే స్తోత్రం అమ్మ, పదమ్మ. అలాగే 2 నిమిషాలు కూర్చోండి అయ్యగారు. ఏ అమ్మా టీ తాగిపోదురు, ఇప్పుడే తాగారమ్మా, వాళ్ళ ఇంట్లో తాగుతారు, మా ఇంట్లో తాగరా, నేను బాగా కాస్తున్నా అయ్యారు. హల్లెలూయా అమ్మ, ఆమెనమ్మా, వద్దమ్మా అయ్యగారు అట్లయితే ఎట్టగారు, శృతి స్తోత్రం అమ్మా, మైండ్ పోతుందమ్మా. అలా తాగి పేగుల పసరయ్యి వాంతులు వాంతులు. అందుకనే దెబ్బకు టీ బ్రేక్ చేసి పడేసిన. కొంతమంది పాలు ఇస్తారు, అయ్యేమో సరిగ్గా కాగబెట్టరు, పచ్చిపచ్చిగా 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 ఉంటాయి. మనకేమో పచ్చిపాలు తాగిన దాఖలా బతుకులు లేవు. అవి తాగమంటే అదొక వాసన. అమ్మా కొంచెం అయ్యగారు శ్రేష్టమైన పాలండి, పాలు శ్రేష్టం తాగండి సార్. అవి బాగా కాగబెడితేనే అమ్మా కమ్మగుండేది. అలా కాగబెట్టేసి అడప తప్ప వచ్చేస్తే ఆడ తాగమంటే ఆడ తాగేదమ్మా. గుంటూరులో పాస్టర్ గారు ఉన్నాడు, మంచిగా దేవుని సేవలో వాడబడ్డాడు. చివరికి రోగాల పాల శాంతవర్ధన్ గారు. కారణం ఏంటంటే ఆయన అంటాడు, విశ్వాసుల ప్రేమ నన్ను రోగాల పడక చేర్చింది అన్నాడు ఆయన. ఇప్పుడు కుటుంబ ప్రార్థన పెడతారు. ఈ తలకాయ మాసినోడేమో అప్పుడే లింగి ఎగరేసుకుంటా ఈడికాడ ఆడికాడ తిరిగి ఆడి తెచ్చి ఇటు తెచ్చిపాడికి సాయంత్రం 7 అవుద్ది. ఏడకలా పేడకెళ్ళొద్దు గారు పలారం, ఇప్పుడు పలారం దరిద్రం, నేనే డబ్బులు అందలేదు అయ్య గారు, ఇప్పుడు అన్నీ పోయేస్తారు. ఇంట్లో ఉంటుంది ప్రేమమూర్తి, ఏదో ఒకటి అనమంటారు ఈ మనిషి. అయ్యగారికి చికెన్ పెడదాం, ఎప్పుడు పెట్టంగా మనం చికెన్ పెడదాం, సరే తెస్తాలే అని పోతాడు. ఆడు వచ్చేపాటి సగం పాటలు అయిపోతాయి. ఈ మనిషి ఏమో చూసి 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 మనమేమో కుదురు అంటామా, అందరు బయటికి రావాలా అంటే మనం అయ్యో అయ్యగారు అరుతుండే అయ్యో అని అదరా బెదరా అదరా బెదరా అదరా బెదరా వండేసి అమాంత పెట్టేసి వచ్చేది అమ్మాయి. కోటం అయిపోయి 10:30 11 అవుతుంది. అయ్యగారు ఏడేడుగా వండానండి గారు, మీకోసం అయ్యగారు తినండి అయ్యగారు. ఉడికి ఉడకని మొక్కలు, ఉడికి ఉడక మొక్కలు అవి తినాలో తేవాలో తెలియగా సగం చచ్చి ఆరోగ్యాలు పాడు చేసుకొని పరుతులు. మీరు చాలా మంచివారు సార్, నేను పొగట్లే. అందుకని నేను అన్నా, అందుకని నేను మాది తినే విషయంలో నేను తక్కువే తినేది. ఆయిల్ ఎక్కువ తగిలినా నూనె ఎక్కువ తగిలినా ఈ కారం ఉప్పు ఎక్కువ నేను తినలేను. పేషెంట్లు వంట అంటారు దాన్ని, కానీ అదే ఆరోగ్యం. కానీ మీరు నన్ను అర్థం చేసుకున్నారు, చాలా మంచివాళ్ళు. నేను అదే తెచ్చి పెట్టమని నేను అడగను. చక్కగా ఇంటికి పంపిస్తే పాస్టర్ నాకే అనుకూలం పెట్టి వండి పెట్టుద్ది. తినేది మీదేగా, ఒక ముద్దే తినేది. పై పైచి ఇప్పుడు 7:30 కల్లా క్లోజ్, ఏదైనా 7:30 దాటితే నో మ్యాటర్ తినడానికి. 7:30, 6:30, 7:30 లోపు తినేస్తాను. తినేది పులకాయ నైట్ ఎగబడి అడ్డం పడి మొక్కలు దంచి కొట్టేది ఏం లేదు. బోవా తినేది మూడే మూడు పులకాలు. సభలకు వెళ్ళినప్పుడు కూడా పాస్టర్కి చెప్పేస్తా, అయ్యా నాకేం అవసరం లేదు అయ్యగారు అట్ట అంటారు దగ్గారు, తినండి అయ్యగారు, గాడ్స్ లవ్ అయ్యగారు, it's my order అయ్యగారు, ఏ ఆర్డర్ అయినా కానీ నేను వచ్చాడు 3 పులకాలు తెచ్చేస్తా, 7:30కు వచ్చేస్తా. కూరని ఇష్టం ఏదైనా వండించు, ఉప్పు కారం నూనె తక్కువ వేయించు, ఏదైనా పెట్టు తింటా, నాకు అదే కావాలని అడగను. కానీ ఉప్పు కారం నూనె చాలా తక్కువ పెట్టు, కూర సిద్ధపరచు అంతే చాలు. అయ్యగారు పులకలు మేము చేస్తాం అయ్యగారు, ఖాళీ కాడకుండా పెట్టామనుకో అయ్యో అరక్క సావదారు ఆయన, నీకు వందనాలు. ఇదిగో ఈమె ఆ సిద్ధపరచడం 2 సంవత్సరాలు పట్టింది, ఆ కరెక్ట్గా సెట్ చేయడానికి 2 సంవత్సరాలు. మరి నువ్వు ఎప్పుడు నువ్వు అర్ధగంటలు వేసే పడేస్తావు, అయ్యో లోపల ఉడకవు, మళ్ళీ అదొక దండ, అదొక తిని తినక అది తినాలి తీస్తుంటేనే అయ్యో లోపల ఉడకవు. అయ్యగారు రోస్టింగ్ చేసేది అయ్యగారు తినండి అయ్యగారు అంటే ఏం తినేది? తినకాడి నుంచి రోగాలు తప్ప ఏముంది, తేనుపులు. చాలా బాధపడ్డాను నేను, చాలా బాధపడ్డా. ఒక తమ్ముడైతే ప్రేమతో అసలు నాకు ఇష్టమైన సిద్ధపరిచి పక్కన పెడుతున్నాడు. అప్పటికి 12 అయింది పాపం. అప్పుడు అతను ఉడికి ఉడకన వండేసి పక్కన పెట్టి పెట్టేస్తున్నాడు. ఇంటికి వచ్చి వాంతులు అయితే 2 రోజులు మనిషిని కాలేకపోయా. తిన్న ఆడుంది, వాంతులు బయటకు వచ్చేసింది, ఉపయోగం ఏముంది?
నేను చెప్పేది ఏంటంటే, మేము ఆరోగ్యం ఉంటే 10 రోజులు కాదు 20 రోజులు సేవ చేస్తాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆరోగ్యం పాడు చేసుకుంటే 10 రోజులు కాదు 2 రోజులనే. యాత్రికులం పరదేశికులం అని ప్రభు చెంతకు చేరి హల్లెలూయా అయిపోయింది. నిజమండి, 80 సంవత్సరాలు బ్రతకాల్సిన మనిషి 50 సంవత్సరాలు చచ్చిపోతే ఎన్ని సంవత్సరాలు వేస్ట్ అయినట్టు? ఎన్ని సంవత్సరాలు? 80 సంవత్సరాల ఆయుష్కాలం దేవుడు ఇచ్చాడు నీకు. 50 సంవత్సరాలకి నువ్వు తినే ఆహారం సరిగ్గా నువ్వు చూసుకోబట్టి హెల్త్ ఇష్యూస్ తెచ్చుకొని నువ్వు ఆరోగ్యాన్ని పాడు చేసుకొని తిప్పలు తెచ్చుకొని చావడం వల్ల 30 సంవత్సరాలు వేస్ట్. అదే నిండు నూరేళ్ళన్నట్టుగా 80 సంవత్సరాలు నాకు ఇచ్చాడు. 80 సంవత్సరాల వయసు నేను కలిగి సేవ చేయడం వల్ల ఇంకెంత సేవ చేసి నేను చనిపోగలను. దేవుడికి స్తోత్రం కలుగునగాక. ఈ విషయం కోసం కూడా బైబిల్లో రాయబడింది. ఏమి తినాలో ఏమి తినకూడదు కూడా దేవుడు చెప్పాడండి. లేవీయ పుస్తకం చూడండి ఒకసారి, 11వ అధ్యాయం మొత్తం అదే. మీరు 11వ అధ్యాయం మరీ మరీ చదవండి. ఏమి తినాలో ఏమి తినకూడదో లేవీయ కాండం 11 ఒక అధ్యాయాన్ని అప్పగించేశాడు.